హలో అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ఒక డిఫరెంట్ వే ఆఫ్ మెథడ్లో నేను బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేశానండి. సో చూపిస్తాను చూడండి. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అంటే ఎక్కువ క్వాంటిటీలో నేను పెసరపప్పు తీసుకున్నాను. టూ కప్స్ పెసరపప్పు అయితే వన్ కప్పు మినపప్పు అండ్ వన్ కప్పు ఇడ్లీ రవ్వ అండ్ వన్ కప్పు రాగి పిండి. అండ్ మీ దగ్గర పిండి లేకపోయినా రాగులు డైరెక్ట్గా నానబెట్టి కూడా గ్రైండ్ చేసేసుకోవచ్చు. సో ఇలా నానబెట్టిన వాటన్నిటిని చక్కగా గ్రైండ్ చేసేసుకొని ఇడ్లీ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసేసుకోవడమే. అండ్ that నా దగ్గర రాగిపిండి ఉండడం వల్ల ఇడ్లీ రవ్వ రాగిపిండి డైరెక్ట్గా కడిగి నానబెట్టేసాను అనమాట. సో దీనికోసము పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. తప్పకుండా ఈ టైప్ ఆఫ్లో ఇడ్లీ అనేది ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందనేది తప్పకుండా నాతో కామెంట్ బాక్స్లో చే షేర్ చేసుకోండి. ఎందుకంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట, స్మూతీగా. ఎక్కడ పెసరపప్పు ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ మైల్డ్గా తగులుతుంది కానీ హెవీగా అయితే లేదు. ఫైనల్గా ఇలా గ్రైండ్ చేసేసుకొని బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని ఇడ్లీ కూడా ప్రిపేర్ చేశాను. అండ్ ఇంకొకటి ఏంటంటే వీటిని నానబెట్టుకుంటాం కదండి, అప్పటికప్పుడు వేసుకోవచ్చు, నెక్స్ట్ డే కూడా వేసుకోవచ్చు అనమాట. టేస్ట్లో ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. కంప్లీట్గా మనం నార్మల్ ఇడ్లీ ఎలా తిని ఎంజాయ్ చేస్తామో సో అలాగే ఎంజాయ్ చేస్తామన్నమాట. ఫైనల్గా అయితే ఇడ్లీలు చాలా స్మూతీగా టేస్టీగా వచ్చాయి. సో కంపల్సరీ ట్రై చేసి కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు. నమస్తే.